Hi friends, welcome to R R channel. ఈరోజు మా ఇంట్లో లంచ్కి వచ్చి వేడి వేడి riceపాయ, talakura అండి. ఈరోజు అన్ని non-veg items మా ఇంట్లో. తలకాయ పులుసు, రసం, పీతల ఇగురండి. ఫస్ట్ టైం చేశాను, బాగా వచ్చింది అనుకుంటున్నాను. మా హస్బెండ్ తిని చెప్పాలండి ఎలా వచ్చింది అనేది. కుదిరేదైతే చాలా బాగా కుదిరిందండి, టేస్ట్ బాగుంది. ఇదే ఇదే ఫస్ట్ టైం నేను చూడడము చేయడం కూడా. పీతల ఇగురు, ఎగ్స్, అనప గింజలండి ముద్దగా చేశాను. ఈరోజు ఫ్రైడే కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్ చేసుకుంటారని. బెల్లం పాయసం అండి. బెల్లం, పెసరపప్పు, సేమియా, సగ్గుబియ్యం వేసి బెల్లం పాయసం చేశానండి. స్వీట్ ఐటెం చాలా బాగా వచ్చింది. ఇవండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్. మరి మీరేం చేశారు ఈరోజు? బాయ్ అండి.